రెండు తూర్పు కోడెల జత, తూర్పు కోడెలు వచ్చినాయి. దిట్టంగా ఉన్నాయి, యాక్టివ్గా కూడా ఉన్నాయి బాగా. రెండు మంచి కలర్లు ఉన్నాయి. పెద్ద మనిషి, నిగనిగలాడుతున్నా, ఏం పెట్టినావు ఏం దీంట్లో?
శనగపొట్టు.
నీళ్ళు జాలేమని చేను మేపినావు దీంట్లో? ఆ? మరి ఇప్పుడు సీజన్లో అమ్ముతున్నావు?
ఏం చేయాలి, బాధలు పడదాలి కానీ.
ఏం బాధ అయింది అంతగానం?
ఏమన్నా అయితే అప్పుల అబ్బాయి అప్ప.
అంతేనా? ఎంత చెప్పినా పెద్ద మనిషి?
1,10,000 చెప్పిన.
1,10,000 ఉందిలే ఆ క్వాలిటీ. 1,10,000 వర్త్ ఉందా అంటే. ఏ ఊరు మీది?
చింతల్దిండి.
చింతలదిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? చెన్నప్ప గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 799 811, 7993119588. Last rate అన్న?
కాదు.
1,00,000 రూపాయలు లాస్ట్. పని గ్యారంటీ?
గ్యారంటీ.
ఒకటే పక్కన, రెండు దిక్కుల?
ఒకటే పక్క.